అందరికీ నమస్కారము. ఈరోజు మనం వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే, శుక్రవారం ఉదయాన్నే నిద్ర లేచినాను. నిద్ర లేచి ఒక పది నిమిషాలు యోగా చేసుకున్నాను. యోగా చేసుకున్న తర్వాత మరి వచ్చేసి సరే శివాలయంలోకి వెళ్ళి ధ్యానం చేసుకున్నాం అనుకున్నాను. మన ఇంకా శుక్రవారం కదా, ఇంకా పూజ అంతా పూజ చేసేసుకొని కృష్ణయ్య దగ్గర అలంకరించుకొని మన మందిరంలో అలంకరించుకొని మళ్ళీ శుక్రవారం మణిదీపవర్ణము చదువుకున్న మణిదీపవర్ణము చదువుకుంటూ పని చేసుకున్నాను ఈరోజు. ఇంకా మనకు పని ఉన్నప్పుడు వచ్చేసి మనము ప్రశాంతంగా కూర్చొని చదువుకోలేం కదా, అది మటుకు మానను నేను. ఎంత పని చేసుకుంటా అయినా కానీ శుక్రవారం మంగళవారం మణిదీపవర్ణము అవన్నీ చదువుకుంటా, మహాలక్ష్మి అష్టకము అవన్నీ చదువుకుంటానే పని చేసుకున్నాను. కిచెన్లో పని చేసుకుంటా మణిదీపవర్ణం చదివేసుకున్నాను. మరి శివాలయానికి వెళ్ళి ఒక పది నిమిషాలు ధ్యానానికి కానీ కూర్చొని వచ్చినాను. ఎన్ని పనులున్నా ఎన్ని చేసినా చదువుకునే చదువుకుంటాను, యోగా చేసుకునే. శుక్ర మంగళ శనివారాల్లో గోవిందనామాలు, శుక్ర మంగళవారాల్లో మణిదీపవర్ణము. మనకు ఇండ్లు లేదని బాధపడే వాళ్ళు మణిదీపవర్ణం చదవండి మరి తప్పకుండా. ఆ తల్లి భక్తి శ్రద్ధలతో చేసినారనుకో తప్పకుండా మణిదీపవర్ణము చదవడం వల్ల మనకు తప్పకుండా మనకు గృహం ఏర్పడుతుంది. మనం కష్టపడాల, ఆ తల్లి మార్గం ఇస్తుంది అంతే. మరి వచ్చేసేసి ఇంకా మనము ఇవి సేల్స్ అని పెట్టినాం కదా పొళ్ళన్నీ, ఆ సేల్స్ అయితే బాగున్నాయి. మరి వచ్చేసేసి ఆర్డర్స్ అయితే బాగా మా ధర్మవరంలో వాళ్ళే ఇచ్చినారు. ఇంకా మరి మా అమ్మ ఆఫీస్లో వాళ్ళు కొంతమంది చెప్పినారు, వారికి కొన్ని పంపిల్లా. ఇప్పుడు కొన్ని చేసింటే అది కానీ ఈ వీడియోలోనే చూపిస్తాను. చేసిండేటివన్నీ కానీ ఈవినింగ్ అన్నీ శుక్రవారం రోజు సాయంత్రంకి అన్నీ అయిపోయినాయి. ఇంకా శనివారం రోజు కానీ చేస్తాను. మునగాకు వచ్చేసి కొంచెం బాగా చాలానే దొరికింది, దాంట్లోకి కావాల్సిన పదార్థాలు అన్నీ తెప్పించుకున్నా. ఈరోజు వచ్చేసి మనం పుదీనా కొత్తిమీర జ్యూస్ చేసుకున్నాను. దానివల్ల డైజెషన్ అవుతుంది. రెండు అంతే, పుదీనా అంతే కొత్తిమీర అంతే. మోషన్ కానోళ్ళకు, మళ్ళీ అరగలేదు అనే వాళ్ళకు, అసలు గొంతులోనే ఇట్లా గుండెల్లోనే ఉంది అంటారు చూడు, వాళ్ళంతా ఆ జ్యూస్ తాగడం వల్ల బాగుంటుంది. ఇన్ఫెక్షన్లు మళ్ళీ దురదలు అదంతా అంటా అంటారు చూడు, వాళ్ళు తాగితే బాగుంటుంది, వెయిట్ తగ్గుతాము, అట్లాంటివన్నీ ఉంటాయి దాంట్లో. మరి కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. పడేవాళ్ళు తాగండి, నేను చేసే విధానంగా చూపిస్తాను. మళ్ళీ కామాక్షి దీపంగానే శుక్రవారం కదా వెలిగించుకున్నా, మళ్ళీ చెట్లల్లో పోయి పూలు కోసుకొచ్చుకున్నా. మళ్ళీ శనివారంకు పూజకు తెల్లవారుజామునకే కావాలి కదా అనేసి ఇదిగోండి పూలన్నీ శనివారం కోసము అవన్నీ కోసుకొచ్చుకున్నాను. తులసి మళ్ళీ వచ్చేసి డిసెంబరాలు, ఏనుగుదొండం పూలు, బంతి పూలు బంతి పూలు కొన్నాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి గులాబీలు కానీ తెచ్చినారు. రేపు శనివారంకు పూజకన్నీ శుక్రవారం అయిపోయింది. శనివారం రోజు మళ్ళీ వచ్చేసి ఇంకా శుక్రవారం గడపకంతా పసుపు పట్టించి కుంగ గంధం బొట్టు పెట్టి మళ్ళీ దానిపైన కుంకుమ పెడతాను. ప్రతి శుక్రవారం చేస్తాను నేను అది. మన గడప నుంచే మనకు వచ్చేది లక్ష్మీదేవి అని అంటారు. కానీ మనం చేసే ప్రతి పనిలోనూ లక్ష్మీదేవి ఉంటుంది అని అంటారు. మనం ఏ పని చేసినా కానీ నీటుగా పద్ధతిగా చేసుకోవాలా. నాకు తెలిసిండే విషయాలు మీకు చెప్తాను. మరి వచ్చేసి మనకు కావాల్సిండేటివి అన్నీ ఏ విధంగా నేను దాన్ని క్లీనింగ్ చేస్తానో అవన్నీ కానీ ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇంకా కొన్ని విషయాలు వచ్చేసేసి మనం ఉదయాన్నే చేయాల్సినవి ఏమేమి నిన్న కొన్ని చెప్పినా కదా వీడియోలో, ఈరోజు కొన్ని చెప్తాను. నాకు తెలిసినవన్నీ చెప్తా అంటాను. మనం ఉదయం నిద్ర లేస్తానే మనం ఎక్కడ పనుకుంటే అక్కడ బెడ్షీట్ మడతేసేసి మన బెడ్ కానీ కింద కానీ మనం సాప్ మీద పనుకో సాప చుట్టి పెట్టేసి, లే బెడ్ పైన పనుకున్నామనుకో బెడ్షీట్ మడతేసేసి బెడ్ నీట్గా పెట్టేసినామనుకో మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇడిసిన బట్టలు ఎక్కడ ఒకటి పెట్టకుండా ఒక చోట పెట్టుకొని మనకు వీలైనప్పుడు ఉతుక్కున్నాము. వీలైతే ప్రతిరోజు బట్టలు ఉతుక్కుంటే చాలా మంచిదంట. అని శుక్ర మంగళవారాల్లో ఉతకకూడదు అని అంటారు. వీలయిండే వీలైతే పాటిద్దాము, లేదనుకో ప్రతిరోజు ఉతికే వాళ్ళకు శుక్ర మంగళవారాలు కానీ వదిలేయకుండా ఉతకచ్చంట బట్టలు. కానీ మనం ఎప్పుడు మంగళ శుక్రవారాలు కాకుండా మిగతా రోజులు ఉతికిస్తారు కదా, అప్పుడు వచ్చేసి ఆ విధంగా ఉతకాలంట. నేను వచ్చేసి శుక్ర మంగళవారాలు కాకుండా ఉతికించుకుంటాను. రోజు రమ్మంటే రారు కదా బట్టలు ఉతికే అక్క, అందుకొచ్చేసి శుక్రవారం మంగళవారం వద్దక్క నువ్వు ఏ రోజన్నా రా అంట. పౌర్ణమి అమావాస్య కానీ ఉతికించుకోను. డైలీ ఉతికే వాళ్ళకైతే అవన్నీ ఏముండవంట. మాకు డైలీ ఉతకడానికి రారు కదా, అందుకు నేను ఆ విధంగా ఉతికించుకుంటాను. ఇంకా మరీ వచ్చేసి ఇంకా పుదీనా పొడి అడిగినారు, పుదీనా కొత్తిమీర పొడి అడిగినారు, దానికి వచ్చేసి తెప్పించినాను. ఇంకా దాంట్లోనే కొంచెం తీసుకొని ఈ విధంగా శుభ్రం చేస్తాను. దీంట్లో వచ్చేసి కొంచెం పుదీనా, దా కొంచెం కొత్తిమీర పెట్టేసి కొంచెము సా రాళ్ళు ఉప్పు వేసేసి జీలకర్ర పొడి వేసేసి మిక్సీ పట్టేసేస్తున్నాను. ఇంకా కొత్తిమీర కానీ కడుగుతున్నాను. ఇంకా వచ్చేసేసి మరి మనం నైట్ అన్ని గిన్నెలు కడుక్కొని అన్నీ శుభ్రం చేసుకున్నాం అనుకో ఉదయాన్నే మనకు టకటకా పనులు అవుతాయి. నైట్ మార్నింగ్ వండే వంట వచ్చేసి నైట్ అన్నీ మనం రెడీగా పెట్టుకున్నామనుకో టక్క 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 పనులు అయిపోతాయి. స్కూళ్ళకు డ్యూటీలకు వాళ్ళకు బిరిబిరి అవుతాయి. ముందుగా మనం కొంచెం ప్లాన్ వేసుకున్నామనుకో టకటకా పనులు అయిపోతాయి, లేదనుకో కొంచెం లేట్ అవుతుంది.
ఇంక ఈ విధంగా మరీ వచ్చేసి ఇంకా కరేపాకు పొడి కానీ చెప్పినారు. కడే కరేపాకు పొడి ఇంకా నిన్న కొంచెం ఆరేసినాను, మరి ఇంకా ఎక్కువ అడిగింటే మరీ తెప్పించినాను. ఇంకా మునగాకు అయితే చాలా మంది ఆర్డర్ ఇచ్చినారు. సరే మునగాకు చేసిస్తాంలే అనేసి మునగాకు ఎక్కువ ఒక సంచి మునగాకు తెప్పించేసి అంతా శుభ్రం చేసేసి పైన టెర్రస్ మీద అంతా ఆరేసినాను. ఇంకా ఈరోజు వచ్చేసి కాలీఫ్లవరు కందిబ్యాళ్ళు కందిబ్యాళ్ళు హాఫ్ అన్ అవర్ నానేసినాను. మసాలా కర్రీ చేసినాను. టమోటా, కొబ్బరి, అల్లము, కొత్తిమీర, చెక్క, లవంగము, ధనియాలు, ఎండు మిరపకాయల పొడి, పసుపు పొడి, ఉప్పు మిక్సీ పట్టుకున్నాను. ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టేసేసి దాంట్లోకి ఈ మసాలా వేసేసేసి త్రీ విజిల్స్ ఇప్పించేసినాను. కొంచెం వాటర్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఆ విధంగా ఇప్పించేసినాను. అది కర్రీ చేసేసినాను. ఇంకా మా వారికి పెరుగన్నం, నా మా వారికి అవ్వకు ఇద్దరికి కలిసి పెరుగన్నం చేసేసినాను. అవ్వ అంటారు అని కొత్త సబ్స్క్రైబర్లు ఎవరు అనుకుంటారు. అవ్వ అంటే మా వారి వాళ్ళ అమ్మ. నేను వచ్చేసి నాకు పెళ్లి చూపులు చూసేకి వచ్చినప్పుడు అవ్వ అన్నాను. నేను ఆ విధంగానే పిలుస్తాను. అవ్వ అవ్వకు పెరుగన్నమును కాలీఫ్లవర్ కర్రీ తీసపోతే కాలీఫ్లవర్ కర్రీ వద్దు అనింది. సరేలే అనేసి ఇంకా పెరుగన్నం ఒకటి తీసుకుంది, తినేసింది పెరుగన్నము. ఇంకా వచ్చేసి ఇంక ఈ జ్యూస్ వచ్చేసి అల్లము, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, ఉప్పు వేసి ఆడిచ్చినాను. మరొకసారి కానీ చెప్పినాను. మరి చిన్న జార్లో బాగా గ్రైండ్ అయినాక మరి పెద్ద జారుకు షిఫ్ట్ చేసేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని మళ్ళీ నిమ్మరసం కానీ పిండేసుకున్నది. ఒక చిన్న సైజు నిమ్మకాయ ఉంటే నిమ్మ అంతా పిండేసినాను. అది రెండు గ్లాసులకు నేను చేస్తా ఉండేది. దీన్ని వడేసుకోకూడదు, వడేసుకోకోకుండా తాగితేనే మంచిది. నేనైతే తాగుతాను. అలవాటు లేని వాళ్ళు వచ్చేసి ఫస్ట్ వడేసుకోండి, కొంచెం అలవాటు అయితేనే వడేసుకోకోకుండా అలాగే తాగుతారు. ఫస్ట్ ఏదైనా కానీ కొంచెం కొంచెం అలవాటు చేసుకోండి. ఫస్ట్ ఒకటేసారి పెద్ద పెద్ద గ్లాసులు తాగలేము, చిన్న చిన్నగా అలవాటు చేసుకోండి. మళ్ళీ వచ్చేసి పాలు, వెల్లుల్లి, పసుపు వేసి ఉడికించుకున్నాను. దాంట్లోకి ఇంకా బెల్లము ఏం వేసుకోకుండా తాగినాను. నిన్న అదే తాగినా, ఈరోజు అదే తాగినాను. ఇంకా మరి వచ్చేసేసి వాటర్ మిలాన్ అంటారే, కలింగరకాయ అంటాం మేము, దాన్ని కట్ చేసినారు. అది కొంచెం నేను అది కొంచెం తినేసేసి ఈ జ్యూస్ తాగేసి ఆ పాలు టీ గ్లాస్ అన్ని చిన్న గ్లాస్ తాగేసినాను. లంచ్కి వచ్చేసేసి ఇంకా అది కర్రీ చేసినా కదా, ఇంకా రైస్ చేసుకొని పెరుగు అది వేసుకొని ఇంకా మనకు ఆల్రెడీ ఇంకా పొళ్ళు రెడీ అవుతున్నాయి. ఏదో ఒక పొడి కొంచెం ఒక రెండు ముద్దలు వచ్చేసి నెయ్యి వేసుకొని తిన్నాను. నేను ఇచ్చే పొళ్ళు మీరు కొంటాన్నారు కదా, ఆ పొళ్ళు నేను ప్లాస్టిక్ బాటిల్లో ఇస్తాను. మీరు గాజు బాటిల్లో కానీ లేదనుకో స్టీల్ డబ్బాల్లో కానీ స్టీల్ దానిలో కానీ షిఫ్ట్ చేసుకోండి. లేదనుకో ఒక ఐదు రోజులు ఆరు రోజులు అయిపోతుంది అనుకునేట్లయితే దాంట్లోనే పెట్టుకోండి. ప్లాస్టిక్ కదా, అందువల్ల నేను చెప్తాను. మీ ఇష్టం, మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. ఇంకో ఈ విధంగా అన్నీ క్లాత్ వేసేసి ఆరబెట్టేసినాను. ఇగో మునగాకు బాగా దండిగా దొరికింది. ఒక యాభై బాటల్స్ యాభై దాకా ఈగలను యాభై మందికైనా ఈగలను అంత దొరికింది. బాగా అంతా శుభ్రం చేస్తాను. నేను ఏది చేసినా మీకు శుభ్రం చేసి మీకు యూట్యూబ్లో పెట్టిన తర్వాతే నేను సేల్స్ అనేది ఇస్తాను. ఎందుకంటేనా మనకు ఫస్ట్ ఆరోగ్యం ఎవరికైనా కానీ ఒక్కరోజు రెండు రోజులు ఒక నాలుగైదు రోజులు లేట్ అయినా కానీ మీకు మంచిదే ఇస్తాను. ఏదంటే అది పొళ్ళు కానీ ఈను మంచి పొడి, సో బాగా నాణ్యంగా ఉండే పొళ్ళే ఇస్తాను. నాకు ఆరోగ్యమే ప్రధానం ఎవరికైనా. నా విషయంలో అయితే అదే, నేను చాలా బాధపడినా నా చుట్టూ కానీ బాధపడకూడదు అనేదే నేను అనుకుంటా. మీకేమన్నా సలహాలు కావాలన్నా నాకు తెలిసిండేటివి చెప్తాను. నేను వాట్సాప్ నెంబర్ కానీ మీకు ఇచ్చినా కదా, మీరు మెసేజ్ చెయ్యండి, ఇంకా కామెంట్ ద్వారా కానీ అడగండి, చెప్తాను నేను. నాకేమన్నా తెలిసింటేనా యూట్యూబ్లో చెప్తాను. మీకేమన్నా కావాలంటేనా నాకు తెలిసిన చిన్న చిన్న పూజలు కానీ ఏ విధంగా మనకు తక్కువ ఖర్చులోనే చేసుకునేటివి కానీ మీకు కావాలంటేనా నేను చెప్తాను. నేను ఒకటి ఒకటి ముందు ఒకటి వెనుక చెప్తా అంటాను. మీకు అర్జెంటు ఏదన్నా అవసరం ఉంది అనుకుంటేనా కామెంట్ ద్వారా చెప్పండి, నేను చెప్పేకి ట్రై చేస్తాను. ప్రతి ఒక్క కామెంటు చదువుతాను. ఈ విధంగా మునగాకు బాగా టబ్బు నిండా నీళ్లు పోసుకొని బాగా శుభ్రం చేసినాను. ఈ దీన్ని జల్లా ఏమంటే బుట్టె అంటారేమో, మేము అమ్మవారి పూజకని తెచ్చింటిమి. ఆ బుట్టి ఈరోజు నాకు ఇట్లా అందరి కోసం ఉపయోగపడతా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇది వచ్చేసేసి పుదీనా, అది కరివేపాకు, అది కొత్తిమీర. కొత్తిమీర పుదీనా వచ్చేసి ఒక ఇద్దరే అన్నోళ్ళు అడిగినారు, వాళ్ళ కోసమని చేస్తాను. నిన్న ఆరబెట్టింటి మునగాకును కరివేపాకు, అది వచ్చేసి ఈరోజు గో ఇవన్నీ తయారు చేసినాను. ఇవన్నీ సాయంత్రానికి సాటర్డే నేను వాయిస్ ఇచ్చే టయానికి ఒక్క బాక్స్ కానీ లేదు, అయిపోయింది. తిని ఫోన్ చేసి కానీ చెప్పినారు, చాలా బాగుంది అక్క, టేస్టీగా ఉందని చెప్పినారు. మరి వచ్చేసేసి అది వచ్చేసి టీలేకి వేసుకునే పౌడరు, పాలలేకి కానీ వేసుకోవచ్చు. అజీర్తి, వామిటింగ్ వచ్చినట్లు ఉన్నప్పుడు, కడుపులో తిప్పినట్లు ఉన్నప్పుడు అట్లా అప్పుడంతా దాన్ని బాగా టీలో వేసుకొని తాగడం వల్ల మన కళ్ళు తిరిగేది, తిప్పడము అవన్నీ తగ్గుతాయి. ఆ పౌడర్ కానీ చేసిస్తాను, అడిగింటే చేసినాను. టేస్ట్ కానీ చాలా బాగుంది. ఇంకా వచ్చే నాకు కొంచెం టైం ఇస్తే మీకు కావాల్సిన ఏ పొడి అయినా నేను చేసిస్తాను. మనము మరొక వీడియోలో కలుద్దాం.